కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా మరి గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ ఈరోజు ఈ జూమ్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. మరి ఈరోజు మనం ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం. మరి చాలామంది జీవుడే దేవుడు అనే పదం వింటూ ఉంటారు. ఈ జీవుడే దేవుడు అనే పదం విన్నప్పుడు నేనే దైవాన్ని అనే ఒక చిన్న అహం అందరిలోనే వస్తూ ఉంటుంది. లేదా గురువు చెప్పినప్పటికీ మనం దైవాలం ఏంటి అనే భావన రావచ్చు. కానీ అహంకారం వచ్చిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే సాధనలో ఉన్నప్పుడు కొన్ని సిద్ధులు రావచ్చు, జరగబోయేవి తెలియవచ్చు. దైవాన్ని అయిపోయాను అని ఒక అహం వస్తుంది. కాబట్టే శంకరాచార్యులు జీవాత్మకి పరమాత్మకి శక్తిలో ఎంత తేడా ఉంటుందో అన్నది 4 ఉపమానాల ద్వారా మనకి తెలియపరిచారు. ఆ 4 ఉపమానాలు ఏంటో ఈరోజు మనము తెలుసుకుందాం. అయితే ఎప్పుడూ కూడా ఈ జీవుడే దేవుడు అన్నారు, కానీ జీవుడు దేవుడు అనగానే నేను దైవాన్ని అయిపోయాను కాదు, దైవమే. కానీ జీవుడిలో శక్తి ఎంత ఉంటుంది, జీవాత్మలో శక్తి ఎంత ఉంటుంది, పరమాత్మలో శక్తి ఎంత ఉంటుందో ఎప్పటికప్పుడు మనం తెలుసుకుంటే మనం అహంకారం పెంచుకోము. 4 ఉపమానాలు మరి శంకరాచార్యులు చెప్పడం జరిగింది. అందులో మొట్టమొదటి ఉపమానం ఏంటి అంటే, పరమాత్మ సూర్యుడు, జీవాత్మ మినుపురుగు అన్నాడు. అంటే చూడండి, ఈ పరమాత్మని సూర్యుడితో పోల్చాడు. సూర్యుడి పని ఏంటి? సకల జీవరాశుల్ని సమస్త సృష్టికి తన కిరణాల ద్వారా వెలుతురునిస్తూ మరి ఎన్నో లోకాపకార పనులు చేస్తున్నాడు. మనం తెలుసుకున్నాం, ఈ సూర్యకిరణాల వల్లే సముద్రంలో నీరు ఆవిరే మళ్ళా వర్షంగా వచ్చి ఈ భూమి మీద జనులకి, జీవులకి, జీవరాశులకి అన్నిటికీ కూడా ఉపయోగపడతాడు సూర్య భగవానుడు అని. మరి లోకానికంతా వెలుగునిస్తాడు. మరి మినుపురుగు తన ఉన్న చోటే తనకు తానే కొంచెం ప్లేస్లో వెలుగునిస్తుంది, కానీ లోకానికి ఏమీ ఉపయోగపడదు. మరి జీవాత్మ తన శరీరం కదలికే తనకు తానే కానీ లోకానికి ఇది ఉపయోగం చెయ్యడు. అందుకే పరమాత్మ సూర్యుడు, జీవాత్మ మిణుపురుగు అన్నాడు. అంటే అంత తేడా ఉంటుంది.
మిణుపురుగు ఎంత చిన్నది, మరి సూర్యుడు ఎంత గొప్పవాడు. అందుకే పరమాత్మని సూర్యుడితో పోల్చాడు, జీవాత్మని మిణుపురుగుతో పోల్చడం జరిగింది. మరి పరమాత్మ రాజు, జీవాత్మ సేవకుడు అన్నాడు. రెండో ఉపమానం, రాజు సేవకుడు. మరి రాజు తన రాజ్యంలో అందరినీ పాలిస్తాడు, మరి రాజ్యాన్ని అంతా పరిపాలిస్తాడు. మరి సేవకుడు రాజుగారి ఆజ్ఞకి విధేయుడై ప్రవర్తిస్తాడు. ఇక్కడ రాజు పరిపాలిస్తాడు, ఇక్కడ రాజుగారి ఆజ్ఞకి విధేయుడై సేవకుడు పరిపాలిస్తాడు. అలాగే పరమాత్మ సృష్టిని అంతటినీ పాలించగలడు. కానీ జీవాత్మ పరమాత్మ యొక్క అన్ని ధర్మాలకి కట్టుబడి జీవించాలి. ఇక్కడ గమనించుకోండి, పరమాత్మ సృష్టిని అంతటినీ పాలిస్తూ ఉంటాడు. అంటే ఈ జీవుల్ని, జీవరాశుల్ని, గ్రహాల్ని, నక్షత్రాల్ని, లోకాల్ని అన్నిటినీ తన ప్రాణశక్తితో జీవింప చేస్తాడు. కొన్ని ధర్మాలు పెట్టి ఆ విధంగా ఉండాలి అని చెప్తూ ఉంటాడు. కానీ సేవకుడు రాజుగారి ఆజ్ఞకి ఎలా కట్టుబడి పనిచేస్తాడో అలాగే ఈ జీవాత్మ పరమాత్మ పెట్టిన ధర్మాలకి అనుగుణంగానే జీవించాలి. కానీ స్వతంత్రతగా తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడానికి వీల్లేదు. అలాగే మరి మూడో పాయింట్, పరమాత్మ సముద్రము, జీవాత్మ బావి. అంటే సముద్రంలో నీళ్లు మనం ఇప్పుడే చెప్పుకున్నాం, ఆవిరిగా మారి వర్షం వస్తుంది. సముద్ర గర్భంలో ఎన్నో రత్నాలు ముత్యాలు ఉండి అందరికీ ఇస్తూ ఉంటుంది. మరి సముద్రంలో నీళ్లు ఎంత ఆవిరైనా సముద్రం ఏది తరిగిపోదు, ఎన్ని నదులు వచ్చినా అది పొంగిపోదు. అంటే ఇక్కడ ఆ సముద్రంతో ఎందుకు పోల్చడం జరిగింది శంకరాచార్యులు అంటే, ఈ పరమాత్మ నుంచి ఎంత సృష్టి జరుగుతున్నా, లోకాలే సృష్టించనివ్వండి, గ్రహాలే సృష్టించనివ్వండి, జీవులనే సృష్టించనివ్వండి, కానీ పరమాత్మ యొక్క శక్తి తగ్గిపోతూ. మరి జీవుణ్ణి మరి నూతితో పోల్చడం జరిగింది. నుయ్య ఇంట్లో వాడికే ఉపయోగపడుతుంది, కానీ కొన్నాళ్ళు దాన్ని వాడకపోతే నీళ్లు కూడా పాడైపోతాయి. అందుకే పరమాత్మని సముద్రంతో, జీవాత్మ నీటితో, బావితోటి పోల్చాడు. బావి ఇంట్లో వాళ్ళకు ఉపయోగపడినట్టే ఈ జీవాత్మ తన కుటుంబానికి మాత్రమే ఉపయోగపడతాడు, కానీ సృష్టికి ఏమి ఉపయోగపడడు. అది అందుకే జీవాత్మగా మిగిలిపోకూడదు, పుట్టుక జీవాత్మే కానీ పరమాత్మగా ఎదగాలని చెప్పడానికి కారణం ఇదే. మరి పరమాత్మ మేరు పర్వతం లాంటి వాడు, జీవాత్మ అణువుతో సమానమై ఉంటాడు. మరి మేరు పర్వతం పరమాణువుకి చాలా తేడా ఉంటుంది. మేరు పర్వతం ఎన్నిటికో ఆశ్రయం ఇస్తుందట, కానీ అలాగే పరమాత్మ ఎందరికో తన సృష్టితో అన్నీ ఇవ్వడం జరిగింది. మరి ఈ అణువు పరమాణువు రూపంలో జీవాత్మ మానవుడి యొక్క శరీరంలో ఉండి, జీవుల యొక్క శరీరంలో ఉండి, ఆ శరీరాన్ని మాత్రమే చలనం తీసుకురాగలుగుతుంది. ఇక్కడ చూడండి, మేరు పర్వతంతో పోల్చేటంటే అక్కడ ఎన్ని చెట్లు ఉంటాయి, ఎంతమంది జీవులు దాని మీద ఆధారపడి ఉంటారు, మరి ఎన్నో లాభాలు ఉంటాయి. మరి ఇక్కడ అణువంత ఉన్న జీవాత్మ, మరి మీరు వినే ఉంటారు, సూది మొనంత మాత్రమే ఉంటుంది అంటే పరమాణువు అన్నారు, అణువు కూడా లేదు, పరమాణువు అంత చిన్న అయినా ఈ జీవాత్మ జీవుల శరీరాలలో ఉండి ఆ జీవుల్ని మాత్రమే చలనం తీసుకురాగలదు, కానీ సృష్టి అంతటినీ ఏమీ చెయ్యదు అది. అలా మరి ఆ అతి పెద్ద సృష్టి అంతటినీ నడుపుతున్నది పరమాత్మ, జీవుల శరీరాలు మాత్రమే నడుపుతున్నది జీవాత్మ అని శంకరాచార్యులు దానికి దీనికి ఎంత తేడా ఉందో, మానవుడి ఆలోచన పరిధి చాలా తక్కువ కాబట్టే ఇలాంటి ఉపమానాలు చెప్పి మనకి ఆ పరమాత్మకి జీవాత్మకి శక్తిలో ఎంత తేడా ఉందో, మరి ఇవ్వడంలో ఎంత తేడా ఉందో ఇవన్నీ మనకి తెలియచేశారు. తెలియచేసి మనకి అహంకారం పెంచుకోకుండా మనని తగ్గిస్తూ తగ్గిస్తూ యోగంలోకి వచ్చాక మరి మనం నేర్చుకునేది ఏంటి అంటే, అందులో మనం ఆ తత్వాన్ని అర్థం చేసుకోవాలి. ఏమిటంటే ఆ తత్వ దృష్టి రావాలి. అంటే జీవుడు దేవుడిగా ఎదగాలి అంటే ఆ తత్వ దృష్టి ఉంటే కానీ మనం ఎదగము. అందుకే ఎలా ఉండాలి అన్నది కూడా ఆ తత్వదృష్టిలో మనము ఈ రెండిటికి భేదం చూసాము, కానీ అందులో ఉన్నది ఏంటి అన్నది మనము చూడగలగాలి. ఇప్పుడు సూర్యుడిలో ఉన్నది, మినుపురుగులో ఉన్నది ఉన్న అగ్నితత్వం ఒక్కటే అని ఒక సాధకుడికి తెలియాలి. సూర్యుడిలో ఉన్న అగ్నితత్వం అపరిమితం, మినుగు పురుగులో ఉన్న అగ్నితత్వం చాలా కొంచెం, కానీ రెండు అగ్నితత్వంతో ఉన్నవే అని ఎవరికి తెలుస్తుంది? సాధనలోకి వచ్చి మన దృష్టిని తత్వదృష్టిగా మార్చుకున్న రోజు రెండిట్లో ఉన్న అగ్నితత్వం ఒక్కటే అని మనం తెలుసుకోవాలి. అలాగే రాజ్యం పోయాక రాజు జీవుడే, ఉద్యోగం పోతే సైనికుడు జీవుడే, రెండు జీవులే. అంటే ఇక్కడ పరమాత్మ ఆత్మ ఇద్దరు, జీవాత్మ ఇద్దరు భగవంతుళ్ళే. కానీ శక్తుల్లో తేడా ఉంది, కానీ రెండు పరమాత్మలే, అంశవే. ఈ అంశ కూడా అదే. అంటే రాజ్యం పోయిన రాజు జీవుడు అవుతాడు, ఉద్యోగం పోయిన సేవకుడు మానవుడే అవుతాడు, ఇద్దరు ఒక్కటే అవుతారు. అలాగే అపరిమితమైన పరమాత్మలోంచి జీవాత్మ వచ్చింది కాబట్టి రెండూ ఒక్కటే అనే తత్వదృష్టి మనకి రావాలి. బాహ్య దృష్టిలో అహం పెంచుకోకుండా ఉండడానికి ఆ ఉపమానాలు చెప్తూ సాధకుడుల యొక్క తత్వదృష్టిని ఎలా పెంచుకోవాలో శంకరాచార్యులు మనకి చెప్పడం జరిగింది. అలా సముద్రంలోది నీరే, నూతిలోది నీరే, రెండిట్లోనే నీళ్లే ఉన్నాయి. నీ తత్వదృష్టి వచ్చినప్పుడు రెండిట్లో ఉన్న జలతత్వం ఒక్కటే. అంటే సముద్రంలో నీరుంది, నూతిలోనే నీరుంది, రెండూ జలతత్వమే. తత్వదృష్టిలో ఉన్నప్పుడు ఆ రెండిట్లో యొక్క జలతత్వాన్ని చూడాలి. పెద్దదా చిన్నదా అని కాదు, రెండిట్లోనే జలతత్వమే ఉంది. అలాగే మరి మేరు పర్వతం, పరమాణువు రెండిట్లోని భూమితత్వమే ఉంది.
అది పెద్దదవ్వచ్చు, ఇది అతి సూక్ష్మం అవ్వచ్చు. కానీ రెండిట్లోని ఒకే తత్వం ఉంది, భూమి తత్వం. ఇప్పుడు పరమాత్మ, జీవుడు, జీవాత్మ ఒక్కటే అని ఎందుకంటున్నారు అంటే, అక్కడ ఉన్న తత్వమే జీవుడిలో ఉన్న తత్వము ఒక్కటే కాబట్టి మరి ఒకటే అని చెప్పడానికి ఇన్ని ఉపమానాలు మనకు అందించి మరి మనని తత్వదృష్టి ఎలా రావాలి అన్నది మనకి నేర్పుతూ ఈ ఉపమానాలన్నిటికీ కూడా తత్వదృష్టితో చూస్తే నీకు ఎట్లా తెలుస్తుంది? మొట్టమొదటి అహంకారం పెంచుకోకుండా చెప్పాడు. అంటే నేనే భగవంతుడనే అహంకారం మనకి ఎక్కడ వస్తుందో అని చెప్పాడు. మరి సాధన చేసి యోగత్వంలో ఎదుగుతున్నప్పుడు మన దృష్టి బాహ్యంలో కాదు, క్వాంటిటీ చూడడం కాదు, ఆ తత్వం ఏంటో తెలుసుకోవాలి. ప్రతి వాళ్ళని తత్వదృష్టితో చూడాలి అని మరి సూర్యుల్లో మిణుపురుగులో ఉన్న అగ్నితత్వం చెప్పాడు. సేవకుడు రాజుని చెప్పినప్పుడు ఇద్దరూ మానవులే అని చెప్పాడు, జీవాత్మలే అని చెప్పాడు. అలాగే సముద్రం బావి చెప్పినప్పుడు నీటి తత్వం ఒక్కటే అని చెప్పాడు. మరి మేరు పర్వతం పరమాణువుని చూసినప్పుడు రెండిట్లో ఉన్న తత్వాలు ఒక్కటే, భూమి తత్వం అని చెప్పాడు. అంటే ఈ విధంగా మనకి ఎందుకు నేర్పించారు శంకరాచార్యులు అంటే, బాహ్య దృష్టి ఉండి మరి తెలిసి తెలియకుండా విని ఇంత సాధన లేకుండా ఇంత జ్ఞానం లేకుండా ఒకే వస్తువుని బాహ్యంగా ఎలా చూస్తాం, అంతరంలో తత్వదృష్టి వస్తే ఎలా చూడాలో మనకి శంకరాచార్యులు నేర్పించారు. అంత శక్తి మరి పరమాత్మకి ఉంది అని సముద్రంతో మరి అలాగే రాజుగారితో పర్వతంతో ఇట్లా ఈ విధంగా సూర్యుడితో పోల్చి పరమాత్మ యొక్క గొప్పతనం చెప్పాడు. అలాగే మిణుపురుగు మరి బావి సేవకుడు ఇలా చెప్పుకుంటూ వెళ్ళి పరమాణువు ఇవన్నీ చెప్తూ మరి జీవాత్మ యొక్క తక్కువ శక్తి గురించి మనకి చెప్పడం జరిగింది. ఇలా చెప్పడం వల్ల సాధన చేసే వాళ్ళకి అహంకారం పెరగకుండా ఉంటారని వాక్యం ఆ విధంగా చెప్పినా, చూడవలసిన దృష్టి ఒక యోగికి ఎలా ఉండాలి, సాధన చేస్తున్న కొద్దీ మన దృష్టిని మార్చుకుంటూ ఉండాలి అని ఆ తత్వదృష్టితో ఎలా చూడాలి అని మళ్ళా అందులో ఉన్న తత్వాల గురించి చెప్తూ పెద్దదా చిన్నదా కాదు తత్వదృష్టి, అందులో ఉన్నవి ఏంటి అని తెలుసుకోవాలి అని. అలాగే మనము చూసిన ప్రతి దాంట్లో కూడా ఏ తత్వంతో ఇది ఇలా పెరుగుతుంది మనం నేర్చుకున్నాం.
మొక్కలు ఏ తత్వంలో ఉన్నాయి, మరి భూచరాలు, జలచరాలు, పక్షులు, జంతువులు, మానవులు ఎన్ని ఎన్ని తత్వాలతో ఉన్నాయో మనం నేర్చుకుంటున్నాం. అంటే సాధన చేసేవాడు జ్ఞానం పెరగాలి అంటే బాహ్య దృష్టే కాదు, తత్వదృష్టి కూడా ఉంటేనే అంతరంలో ఉన్న పరమాత్మని చూడగలుగుతాము. ఆ తత్వదృష్టి లేకుండా మరి ఆ సాధకుడు ఎదగలేడు అని. అంటే ఇప్పుడు మనం ఇంకా లోతులకి వెళ్తే పరమాత్మ సృష్టించిన దాంట్లో ఒక్కొక్క ఉపయోగం కోసం ఒక్కొక్క తత్వాన్ని ఎక్కువ పెడుతూ ఉంటాడు అని మనకి అర్థం అవ్వాలి. సూర్యుడిలో అగ్నితత్వం ఎందుకుంది? లోకుల క్షేమం కోసం, లోకాన్ని రక్షించడం కోసం. మరి సముద్రంలో నీళ్లు ఎందుకు ఎక్కువ ఉన్నాయి అంటే మరి ఆ సముద్రపు నీరే ఈ భూమి మీద జీవులకి పంటలు అవనివ్వండి, దాహం తీర్చడానికి అవనివ్వండి, వర్ష రూపంలో వచ్చి మరి అందరినీ కాపాడుకుంటుంది. అలాగే రాజు సేవకుడు అంటే ఒక పరిపాలనా విధానం భూమి మీద డిసిప్లిన్ ఉండాలి అంటే ఒక రాజు ఉంటేనే ఆయన టాలెంట్ ఏదో ఉండి ఉంటుంది, వాడు రాజు అయ్యాడు. అందరూ రాజులు కాలేరు, అందరూ సేవకులు అవ్వచ్చు. అందుకే అందరూ జీవాత్మలు అవ్వచ్చు, కానీ అందరూ పరమాత్మలు కావడం కష్టం. రాజు అయ్యాడు అంటే ఆయనలో టాలెంట్ ఉంది, పరిపాలనా దక్షత ఉంది. కానీ తత్వదృష్టితో చూసినప్పుడు రెండు మానవులే అన్నది మనకు అర్థమవుతుంది. మరి అలాగే మేరుపర్వతం పరమాణువు చూసినప్పుడు వాటి వాటి భేదాలు, వాటి వాటి శక్తులు మనకి అర్థమవుతాయి. అందుకే సాధకుడి దృష్టి ఎలా ఉండాలో చెప్పాడు. అహం పెంచుకోకుండా ఒక రకంగా ఉపమానాలు ఇస్తూ మరి సాధనలోకి వచ్చి ఇంకా ఎలా చూడాలి లోకాన్ని అనే తత్వ దృష్టిని మనకి ఇవ్వడం జరిగింది. అంటే ధ్యానం చేస్తున్న కొద్దీ మన దృష్టి ఎలా మారాలి? చదువుతున్నాం, వింటున్నాం, కానీ మనం ఏ విధంగా ఎదగాలి అన్నది మహాత్ములు మనకిస్తూనే ఉన్నారు. కొన్ని అహం పెంచుకోకుండా ఇస్తారు, కొన్ని లోకానికి ఎలా ఉపయోగపడాలో చెప్తారు. ప్రతి వాడు కూడా ఈ భూమి మీద పుట్టిన ప్రతి వాడు కూడా లోకానికి ఎంతో కొంత చెయ్యగలడు, చెయ్యాలి కూడా. తన ఇప్పుడే చెప్పారు జనాభా గారు, ఎంత శక్తి ఉంటే అంత. మరి ఆ లోకానికి ఇవ్వకుండా మనము లోకం నుంచి ఏది పొందే అర్హత మనకుండదు. మన దృష్టి పరిమితంగా ఉంచుకోకుండా అపరిమితంగా పెంచడానికే ఈ సాధన, ఈ జ్ఞానం అన్నవి. ఇప్పుడు చూడండి, మనం చెప్పుకునేవన్నీ ఒకే పని చెయ్యదు. ఎవరి దగ్గర ఏది ఉందో అది ఇస్తుంది. సూర్యుడు కానీ, సముద్రం కానీ, మేరు పర్వతం కానీ, రాజు కానీ ఒకే రకంగా ఉపయోగపడరు. ఎవరికి ఏ శక్తి ఉందో ఆ శక్తినే ప్రపంచానికి ఇస్తూ ఉంటారు. మనం కూడా సాధన చేసే కొద్దీ మనకి ఏముందో మనకు అర్థమవుతుంది. అర్థమైనప్పుడు అది ప్రపంచానికి, ఈ విశ్వానికి ఇవ్వగలిగితే మనము కూడా పరమాత్మ స్థాయికి చేరుకోగలం. జీవాత్మ ఎప్పుడూ కూడా జీవాత్మలా ఉండిపోకూడదు. ఉండిపోకూడదు అంటే సరి అయిన సాధన, సరి అయిన జ్ఞానం ఉంటేనే పరమాత్మగా ఎదగగలుగుతాం. మనం ఏమీ చెయ్యకుండా ఈ బాహ్య ప్రపంచంలో నైమిత్తిక కర్మలు చేసేస్తూ నేను దేవుణ్ణి అనుకుంటే అది అవ్వదు. వేదం చదివి అహం బ్రహ్మాస్మి అని తెలుసుకుంటున్నారు. మరి సాధన జ్ఞానం లేక అహంకారాన్ని పెంచుకుంటున్నారు. చదివిన వేదంలో అహం బ్రహ్మాస్మి ఉన్నప్పుడు నేను బ్రహ్మముని ఎలా అవుతాను అని తెలుసుకోవడానికి సాధన ఒక్కటే మార్గం. మన దృష్టి బాహ్య దృష్టిగా కాకుండా అంతర్దృష్టిగా మారినప్పుడు మాత్రమే మనకి తత్వదృష్టి వస్తుంది. వచ్చినప్పుడు మాత్రమే మనం లోకానికి ఏదైనా ఇవ్వాలి అనే ఆలోచన వస్తుంది. ఇచ్చినప్పుడు మాత్రమే సృష్టి నుంచి అన్నీ పొందే అర్హత మనకి వస్తుంది. ఏది చెప్పుకున్నా, ఎలా చెప్పుకున్నా సాధన జ్ఞానం లేకపోతే జీవుడు జీవుడిగానే ఉంటాడు, ద్వైతంలో ఉంటాడు. ఈ సాధన జ్ఞానం ఉన్నప్పుడు జీవుడు దేవుడిగా ఎదగడానికి ప్రయత్నిస్తూ అద్వైతంలో జీవించగలుగుతాడు. మరి thank you. ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you.